హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి ఏంటంటే మనకి ఆవు అనేది అయితే అమ్మకానికి వచ్చిందనమాట. చూడడానికి కూడా మనకి చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చి అయితే మనకి 70,000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. అలాగన్నా మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చి అయితే స్క్రీన్ పైన అయితే కనపడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డాన్ని తిప్పి 2 నిమిషాలు క్లారిటీ కంటే తీసి పెట్టారంటే కనుక మీ వీడియో అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే ఉంటుంది అనమాట అన్న. అలాగే దాని లొకేషన్ కూడా ఫుల్గా ఉండాలన్నమాట అన్న. లొకేషన్ అంటూ ఏముండదు, దాని ప్రైజు దాని లొకేషన్ కనుక మాకు చెప్పారంటే కనుక మేము వీడియోలు అనేది అయితే మాట్లాడడానికి అయితే ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి అమ్మకానికి అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి అయితే మనకి రెండో ఈతలు అయితే ఉందన్నమాట అన్న. సైజ్ వచ్చేసి అయితే మనకి 60 అనేది అయితే చెప్పున్నారు. సైజ్ వచ్చేసి అయితే ఇది రోజుకి వచ్చేసి అయితే మనకి 2 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే పూటకి 2 లీటర్లు అయితే ఇస్తుందంట. పొద్దున్న 2, సాయంత్రం 2 అనేది అయితే ఇస్తుంది అనమాట అన్న. రోజుకి వచ్చేసి అయితే మనకి ఇది 4 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న పాలు విషయానికి వచ్చేస్తే. అలాగే దీనికి మనకి పియా దూడ అనేది అయితే ఉందని చెప్తున్నారు అనమాట అన్న. ఈయనైతే మనకి 6 డేస్ అయితే అవుతుంది అనమాట అన్న, చూసుకోవచ్చు మీరు. ఓకే, దీని అడ్రస్ గురించి మనం మాట్లాడుకుంటే రాజమండ్రి దగ్గర గండేపల్లి మండలం మల్లెపల్లి గ్రామం అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. అడ్రస్ విషయానికి వచ్చేస్తే బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చి అయితే మనకి 75,000 అనేది అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఓకే, మీకు బేరం ఆడాలి అనుకున్నా పర్లే, అందులో అయితే ఇబ్బంది లేదని చెప్తున్నారనమాట అన్న. అన్న వచ్చి అయితే బేరం ఆడాలనుకుంటే కనుక కాల్ చేయొచ్చు అని అయితే చెప్పారనమాట. కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు బేరం ఆడాలనుకున్నా సరే కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట అన్నదైతే డైరెక్ట్ కానీ. ఓకేనా, మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్లో ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా, thank you, bye bye.